ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగవ తారీఖున గురుగ్రహము వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ ప్రవేశకాలం అంతా కూడాను ఈ కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలను ఇస్తుంది, తద్వారా ఈ కుంభరాశి వారి యొక్క శుభాలు ఎలా ఉంటాయి, అశుభాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ కూడాను ముఖ్యంగా వారి వారి యొక్క స్వజాతకం ఏదైతే ఉంటుందో, కుండలి ఏదైతే ఉంటుందో జన్మకుండలి, తదాధారంగా ఆ జన్మకుండలిలో గురువుకు ఉన్నటువంటి యొక్క ఆధిపత్యములు వారి ఆయన యొక్క స్థానస్థిత బలాబలముల ఆధారముగా చేసుకుని ఈ యొక్క గోచార ఫలితములను వారి యొక్క జీవితమునకు అన్వయించుకోవటము అనేటువంటిది చాలా ఉత్తమము. అయితే ఈ కుంభరాశి వారికి పంచమ రాశిలో ఈ యొక్క గురు సంచారము అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ పంచమ రాశి అని అంటే కుంభరాశి నుంచి మిథున రాశికి ఐదు రాశుల యొక్క నిడివి ఉంటుంది కాబట్టి ఐదో రాశిలో గురు సంచారం కనుక జరిగితే ఏ విధమైనటువంటి ఫలితములు ఉంటాయి, శాస్త్రం ఏం చెప్తోంది అనేటువంటి విషయాన్ని ముందుగా తెలుసుకొని ఆ తర్వాత ఈ యొక్క లౌకికంలో వచ్చేటువంటి శుభాశుభ ఫలితాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా శాస్త్రం ఏం చెప్తోంది అని అంటే అర్థలాభం తథైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్థే భవేద్గురౌ అని. అనగా గురుడు పంచమ రాశిలో కనుక ఆయన సంచారం చేస్తే అర్థలాభం, ధనం అనేటువంటిది బాగా అధికంగా లాభం కలుగుతుంది. ప్రతి చిన్న పనిలో కూడా అధిక ధనాన్ని మీరు ఆర్జించ ఆర్జించగలిగేటువంటి యొక్క శక్తియుక్తులు, అదేవిధంగా కాలం కలిసి రావటము అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. తథైశ్వర్యం, ఐశ్వర్యము, సంపద, అన్ని విధములైనటువంటి యొక్క సంపదలన్నీ కూడాను పెరుగుతాయి. అదే స్వకర్మ రతిహర్షితం, వీరు నిత్యము కూడా వారి యొక్క కర్మలు ఏవైతే ఉన్నాయో, అనగా వారి కులాచారముగాను వారి యొక్క ధర్మాచారముగాను ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించడం ద్వారా వారు మంచి ఆనందమైనటువంటి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు అనేటువంటి దాన్ని చెప్పవచ్చు. అంతేకాకుండా నిత్యము కూడా దినదినాభివృద్ధి కూడా కలుగుతుంది. సదా స్వజన సౌఖ్యం చ, స్వజనుల వలన సుఖాన్ని కూడా పొందుతారు. అనగా వీరి కుటుంబ వ్యక్తులు, కుటుంబ సభ్యులు, బంధువులు, తోబుట్టువులు వీరందరి ద్వారా కూడా వీరి యొక్క సుముఖతను ప్రతి విషయంలోనూ వారి యొక్క సహాయ సహకారములు అడగకుండానే దొరకటం వలన వీరు మంచి సుఖాన్ని కూడా పొందుతారు. వారందరితో కూడా ఒక మంచి కలివిడి వాతావరణం అనేటువంటిది, సుఖవంతమైనటువంటి యొక్క వాతావరణం అనేటువంటిది వీరు చవి చూడగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడాను పంచమంలో గురు సంచారం కనుక ఉంటే ఈ విధమైనటువంటి ఫలితములు కలుగుతాయని చెప్పి చెప్తుండగా, వీరికి సామాన్యమైనటువంటి యొక్క ఫలితములు అంటే మామూలుగా నిత్యంలో వచ్చేటువంటి ఫలితములను కనుక చూస్తే సంతాన విషయంలో శుభప్రదం. ఎవరైతే సంతానార్థులై ఉన్నారో, సంతానం కావాలి అనేటువంటి యొక్క ఆలోచనతో కనుక ఉన్నారో ఆ యొక్క దంపతులకి ఈ గురు అనుగ్రహం వలన, పంచమంలో గురు సంచారం కలగడం వలన ఆ దంపతులకి సత్సంతానము కలుగుతుంది అని చెప్పేసి దీని యొక్క అంతరార్థం. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయము. వీరు మంచి మంచి కోర్సులను ఎంచుకోవడానికి కానీ, వీరు ఏదైనా ఒక మార్గంలో వారి యొక్క విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఒక మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గాన్ని అవలంబించడంలో కానీ ఇది చాలా సుకాలం, మంచి కాలము. ఈ యొక్క కాలంలో కనుక వీరు ఒక మంచి తీక్ష్ణమైనటువంటి యొక్క ఆలోచన చేసి వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి ప్రథమ బీజం ఇదే కాబట్టి ఈ బీజాల్లోనే సరైనటువంటి యొక్క మార్గాన్ని ఎంచుకోవడానికి మంచి కాలం కాబట్టి ఈ నలుగురి యొక్క సహాయ సహకారాలు, సలహాలు తీసుకొని వారికి తగినటువంటి యొక్క విద్యాభ్యాసం చేయడం అనేటువంటిది కూడా విద్యార్థులకు మంచి ఫలితాలను ఇస్తుంది. విరోధం అనేటువంటిది కూడా కలుగుతుంది. అంటే కుటుంబ సభ్యులతోనూ, బంధువులతోనూ, తోబుట్టువులతోనూ కూడా విరోధ సమ భరితమైనటువంటి యొక్క కార్యకలాపాల్లో కూడా వీరు పాల్గొంటారు. పెట్టుబడులకు కూడా అనుకూలమైనటువంటి యొక్క కాలము ఇది. ఇదివరకు నుంచి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ అనేటువంటిది చేయవచ్చును. లేదా స్వతహాగా ఇప్పటికిప్పుడుగా ఏదో వ్యాపారం చెయ్యాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది సరైనటువంటి యొక్క కాలము. ఆ యొక్క పెట్టుబడులను కూడా ఈ కాలంలో పెట్టవచ్చు అనేటువంటి దాన్ని కూడా చెప్ ఈ యొక్క శాస్త్రం చెప్తూ ఉన్నది. ఈ స్టాక్ మార్కెట్లు కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక నూతన వ్యవహారం, వ్యాపారం వీటిలో కూడా పెట్టుబడులు పెట్టి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పెద్దవాళ్ళ నుంచి, ఆ కుటుంబ పెద్దల నుంచి, గురువుల నుంచి, మీరు ఎవరి దగ్గర అయితే పనిచేస్తూ ఉన్నారో ఆ పై అధికారుల నుంచి కూడా మీకు మంచి మద్దతు మద్దతు ఉంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మీకంటూ ఒక మంచి మార్గాన్ని కూడా వాళ్ళు నిర్దేశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి సాధ్యమైనంత వరకు అన్ని విధములా కూడా మంచి కాలంగానే గోచరిస్తూ ఉన్నది. అయితే వీరు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామస్మరణ లేదంటే వారి యొక్క స్తోత్రాన్ని కనుక నిత్యం పఠన చేస్తే ఇంకా గురు అనుగ్రహం వలన ఇంకా దినదినాభివృద్ధి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ స్తోత్ర పఠనం అనేటువంటిది చేసి మీరు సమస్తమైనటువంటి శుభ ఫలితాలని, సుఖ ఫలితాలని పొందాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ నమస్కారం.